జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఇక్రముద్దీన్.
లిస్ట్ రాసి చిన్న లిస్ట్ రాసి మాకు సెల్ నంబర్లు ఇస్తాను.
అజా నేమ్స్ చెప్తే
వెనక నుంచి.
ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఎస్సీ ఎస్టీలు మైనారిటీల పట్ల బీసీల పట్ల ఏ హామీ నెరవేర్చకపోగా అధికారంలోకి వచ్చినటువంటి తరుణం నుంచి ఈ రోజు వరకు మైనారిటీ బిడ్డల మీద కానీ బీసీల బిడ్డల మీద కానీ మానవ ప్రాణాలను అదే రకంగా ఆస్తులను విధ్వంసం చేసుకుంటూ ఈరోజు ఒక మైనారిటీ ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ మిగిలిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మళ్ళీ రానున్న రోజుల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, రానున్నటువంటి కాలంలో జనసేన పొత్తుతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పొత్తుతో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించాలా, అధికారంలోకి తీసుకురాలనే ఉద్దేశంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు మొత్తం 50 కుటుంబాలు ఎర్రబాడు నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం, ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒకటే పిలిపిస్తున్నా, రానున్న 2 నెలల లోపల జరిగేటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జనసేన పోతున్నటువంటి అభ్యర్థిగా ఇక్కడ మీ ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, మరొక్కసారి ఈ మైనారిటీ కుటుంబాలు వచ్చినటువంటి వారు తెలుగుదేశం పార్టీలో మీరు చేరినందుకు పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్ద పెద్ద మెజారిటీతో ఈరోజు చంద్రబాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.